జనసేన పార్టీలో ఉన్నటువంటి నాయకులు అందరం కూడా ఒక ఆలోచన చేసుకుని మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఏ నిర్ణయాన్ని తీసుకున్నా ఆ నిర్ణయానికి మేము అందరం కూడా కట్టుబడి పనిచేస్తాం. ఎందుకంటే ఆయన ఏది చేసినా మంచిగా చేస్తాడు తప్ప ఎవరికి చెడు చేసే మనిషి కాదు. అదే ఆలోచనతో మేము కూడా ఉన్నాం. ఇంకా అప్పుడే అవ్వలేదు, ఇంకా ఒక 20% జరిగింది, ఇంకా జరగాల్సింది 70% ఉంది. అది కూడా ఎలా జరుగుద్దో ఏం జరుగుద్దో అంతా చూసిన తర్వాత మా నాయకుడు ఏం చెప్తే అది ఫస్ట్ నుంచి మేము ఎలా ఉన్నామో ఇప్పుడు కూడా అలాగే ఉన్నాం, అదే మాట మీద కట్టుబడి పనిచేస్తాం. ఇందులో ఎన్ని సీట్లు అనేది ఇంకా క్లారిటీ రాలా. అందువలన మాకు మచిలీపట్నం బాగుండటం కావాలి, రాష్ట్రం బాగుండటం కావాలి, దాన్ని కట్టుబడి మేము పనిచేస్తాం.
చంద్రబాబు నాయుడు గారు ఉంది. సో మీకు ఇక్కడ సీటు లేనట్టు.
మేము ఆశపడిన మాట నిజం, ఆశ ఉన్న నిజం. అదే దృష్టిలో పెట్టుకుని 5 సంవత్సరాలు మరి పనిచేసాం. ఇవాళ మరి ఇంకా మాతో కళ్యాణ్ గారితో మాట్లాడిన తర్వాత మేము మరి నాకు ఇస్తానని నాకు మాట ఇచ్చారు, మరి రవీంద్ర గారికి ఇచ్చారు. మరి దగ్గర దగ్గర ఈ జిల్లాలో ఒకటి కూడా ఎక్కడా కూడా జనసేన ప్రకటించలేదు. మరి ఇదే ఏమనేది ఇంకా సరైన క్లారిటీ లేదు నా దృష్టిలో. కనుక వాళ్ళంతా నాయకుడు మరి మాట్లాడాలి. ఆ మాట్లాడిన తర్వాత మేము కట్టుబడి పనిచేస్తాం, దాంట్లో డౌట్ లేదు. పవన్ కళ్యాణ్ గారి మాటకి ఒక ఇసుక రేణు అంత కూడా మేము ఎటు దాటే పని లేదు. ఆయన ఏం చెప్తే అది చేస్తాం.
ఇవాళ ఎంపిక చేసినటువంటి విధానం దాదాపు 5-6 రకాలుగా సర్వేలు చేసినటువంటి విధానం ద్వారా ప్రజల్లో ఇవాళ వైసీపీకి అభ్యర్థులు కూడా కరువు అవుతున్నటువంటి పరిస్థితుల్లో దీని ప్రకారం చూస్తే దాదాపు 160 సీట్ల పైనే తెలుగుదేశం పార్టీ గెలవబోతా ఉంది. కేవలం 10-15 సీట్లకే వైసీపీ పరిమితి కాబోతా ఉందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ అభ్యర్థులను ప్రకటించారో తాడేపల్లి ప్యాలెస్లో ప్రకంపనలు వచ్చినాయి. వెంటనే మీడియా ముందుకు వస్తారు, పొత్తులో పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడతారు. అసలు మీ పార్టీ గురించి మీరు చూసుకోండి, మీ అభ్యర్థులు కరువు అయిపోయారు అది చూసుకోండి, మీ అభ్యర్థులు పారిపోతా ఉన్నారు, పోటీ చేయండి అంటే పారిపోతా ఉన్నారు. దానికి ఉదాహరణ బందర్ పార్లమెంట్కి మీరు ఎంపిక చేసినటువంటి వ్యక్తి ఇవాళ ఎమ్మెల్యేలుగా పోటీ చేయడానికి ఎవరూ లేకుండా బతులు ఆడుకుంటా ఉన్నారు. ఇవాళ మీకు తికానా లేదు కానీ మా మీద విమర్శించే స్థాయి మీకు లేదు జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ అభ్యర్థుల్ని ఈ జిల్లాను తీసుకొచ్చి వేరే జిల్లాలో పోటీ చేయించడం, అదేవిధంగా ఈరోజు మరి సమన్వయకర్తలు చివరికి అభ్యర్థులు కాదని చెప్పడం, ఇవాళ దమ్ము ధైర్యం లేదు. జగన్మోహన్ రెడ్డికి భయం పడతా ఉన్నాడు ఇవాళ. దానికోసమే ఈ రకంగా అభ్యర్థులు కూడా మార్చుకోవడానికి వాళ్ళు కూడా భయపడి పారిపోతా ఉన్నారు. వాళ్ళకి దిక్కు లేనటువంటి పరిస్థితుల్లో ఇవాళ, ఎందుకంటే వేసినటువంటి సమన్వయకర్తలు కూడా జారిపోతా ఉన్నారు. దానికోసమే ఇప్పుడు మేము కేవలం సమన్వయకర్తలుగా మాత్రం వేసాం కానీ అభ్యర్థులు కాదని వాళ్ళు ఇవాళ తడుముకుంటా ఉన్నారు.